Telangana రాజకీయాలు మరోమారు వేడెక్కుతున్నాయి. ఇప్పుడు కేసీఆర్ లక్ష్యంగా ఈడీ కేసు అయితే నమోదైంది. ఇక్కడ గొర్రెల పంపకం విషయంలో telangana cid చేస్తున్న దర్యాప్తుని ఆధారం చేసుకొని ఈడీ కేసు నమోదు చేయటం అయితే ఇప్పుడు ఒక telangana రాజకీయాల్లో సంచలనంగా మారింది. దీంట్లో ఏడు వందల కోట్ల రూపాయల మేర మొత్తం కూడా పక్కదారి పట్టిందంటూ ఈడీ కేసు నమోదు చేయటం, దాని మీద విచారణ ప్రారంభించటం, ఇప్పటికే కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి కూడా ఈ విషయంలో నోటీసులు ఇచ్చారని కూడా bjp ఎంపీ raghunandanrao అయితే చెప్పడం అనేది అయితే telangana రాజకీయాల్లో ఒక సంచలనంగా మారింది. ఈడీ కూడా ఈ విషయంలో ధృవీకరించింది. గొర్రెల పంపకం మీద జరిగిన అవకతవకలు అనేది ఇప్పటికే కూడా telangana cid Talasani Srinivasa Yadav లక్ష్యంగా కూడా మొత్తం కూడా ఇప్పటికే దర్యాప్తు చేపట్టింది. దాంట్లో talasani ఆ పిఎస్ని అరెస్ట్ చేయటం, విచారించడం కూడా జరిగింది. దాంతోపాటుగా ఇంకో ఇద్దరు అధికారులు కూడా విచారణ కొనసాగుతోంది. ఏదేమైనా కూడా ఈ కేసు ఈడీ చేతుల్లోకి వెళ్ళటం అయితే ఇప్పుడు సంచలనంగా మారింది. దీన్ని కేసీఆర్ లక్ష్యంగానే ఇదంతా కూడా చేస్తున్నారా, bjp congress మొత్తం రెండు కలిసి బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తున్నాయనే అనుమానాలు అయితే కలుగుతుంది. ఇప్పటికే కూడా లోక్సభ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో బీజే బీఆర్ఎస్ మొత్తం ఓటమి చవిచూడటం, మొత్తం ఏ ఎలాంటి సీటు రాకపోవటం అనేది కూడా బీఆర్ఎస్ శ్రేణుల్లో ఇప్పటికే కూడా ఒక అసంతృప్తి కానీ ఏదైనా అంటే బలంత బలహీనత పెరిగిన నేపథ్యంలో కేసీఆర్ లక్ష్యంగా ఈ కేసులు అవటం అనేది అయితే బీఆర్ఎస్ శ్రేణుల్లో ఒక కలవరాన్ని సృష్టిస్తోంది. ఇప్పటికే కవిత లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి ఉండటము, దాని విషయంలోనే మొత్తం కూడా కేసీఆర్ ఏమీ చేయలేకపోవటం, ఈ మొత్తం వ్యవహారంలో కేసీఆర్ లక్ష్యంగా జరిగే ఈ మా గొర్రెల పంపిణీ వ్యవహారంలో ఎవరెవరు అరెస్ట్ అవుతారు, లేకపోతే ఈడీ విచారణ ఎక్కడికి దారి తీస్తుంది అనేది అయితే ఇంకా తెలియాల్సింది. ఏదేమైనా దీంట్లో కే బీఆర్ఎస్ శ్రేణుల్లోనైతే మొత్తం అయితే కలవరపాటు అయితే కనిపిస్తోంది.